హుకుంపేట మండల కేంద్రంలో అక్రమంగా 2 అంతస్తుల బిల్డింగ్ కట్టుకున్న గిరిజనేతరులు బుడ్డిగా కొండమ్మ వెలుగు కార్యాలయం భూమిని దర్జాగా కబ్జాలకు పాల్పడింది. దీనితో ఆగ్రహించిన వెలుగు సిబ్బంది గిరిజన సంఘం ఆదివాసీ సేన నాయకులతో కలిసి భూ కబ్జాలకు పాల్పడిన భూమిని రెవెన్యూ శాఖ డిప్యూటీ తహసీల్దార్ కృష్ణారావు, వీఆర్ఓల ధనసాని కొండబాబు, వెలుగు ఏపీఎం చిన్నారావు, వైస్ ఎంపీపీ సూడిపల్లి కొండలరావును స్వాధీనం చేసుకుని వెలుగు డిపార్ట్మెంట్ కు అప్పచెప్పారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి తాపల కృష్ణారావు మాట్లాడుతూ బుడ్డిగా కొండమ్మ ఆక్రమణను స్వాధీనం చేసుకుని వెలుగు డిపార్ట్మెంట్ కు భూమిని అప్పచెప్పిన డిప్యూటీ తహసీల్దార్ కృష్ణారావు, ఏపీఎం జంపరంగి చిన్నారావు, వీఆర్ఓ ధనసాని కొండబాబులకు ధన్యవాదాలు తెలిపారు. మరొక చింత మాజీ సర్పంచ్ లక్ష్మణరావు మాట్లాడుతూ బుడ్డిగా కొండమ్మ 1/70 చట్టం పీసా చట్టాలకు వ్యతిరేకంగా అక్రమంగా 20 సెంట్లలో ఇల్లు షాపులు కట్టుకుందని ప్రభుత్వం ఆ ఇల్లు కూల్చాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో గిరిజనుల హక్కులు చట్టాలు అమలుకు త్వరలో అక్రమ కట్టడం ఉన్న చోటనే టెంట్ వేసి దీక్షలు చేస్తామని హెచ్చరించారు.
మరి వాళ్ళు ఆక్యుపై చేసినటువంటిది కూడా ఇప్పుడు మీ సమక్షంలో తీయించి వెలుగు ఆఫీసర్లకు అప్పచెప్పడం జరిగింది. సో దీన్ని అధికారులందరూ అంటే వెలుగు సిబ్బంది అలాగే రెవెన్యూ సిబ్బంది ఎవరైనా సరే మరి ప్రభుత్వం వారు కేటాయించినటువంటి స్థలాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మిగతా డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళకు కూడా ఉంది.
కాపాడుకోవాలి.
కాబట్టి దీన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ రాబోయే రోజుల్లో దీనికి వేరే ఇంకేమైనా బిల్డింగ్స్ గట్రా శాంక్షన్ అయినా కానీ దాంట్లో కట్టుకోవడానికి ఉపయోగించుకోవాల్సిందిగా మీ సమక్షంలో మరి మీ అందరికీ నేను తెలియజేస్తూ కోరుతున్నాను. Thank you.
Thank you sir. Thank you. సరే సార్, మీరు ఏమనుకోక మరి మీరు ఇక్కడ తీసుకొచ్చామని.
APM గారికి ఉండండి సార్. నేనేం అనుకోనండి, అనుకోనండి, ఇప్పుడు మీరు అడిగిన దానికి సమాధానం చెప్పడానికి మేము ఉన్నాము, అంతేగాని
Okay, thank you. చెప్పడం కాదు సార్. ఏపీఎం గారు ఒకసారి మాట్లాడండి.
ఏపీఎం గారు చెప్పండి.
ఇప్పుడు నమస్తే సార్, నా పేరు చిన్నారావు, ఏపీఎం వెలుగు హుకుంపేట. ఇప్పుడు నార్త్ ఈస్ట్ నుంచి చివరి దాకా 26 సెంట్లు మాకు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఈ నార్త్ ఈస్ట్ అంటే ఇది కాబట్టి ఇక్కడ నుంచి ఆ చివరి దాకా మేము మా జాగ్రత్తగా ఇకపై నుంచి గౌరవనీయులు ఎంఆర్ఓ గారు మాకు ఒప్పచెప్పారు కాబట్టి దీన్ని ఇప్పుడు జాగ్రత్తగా కాపాడుకుంటాం sir.
Right.
Thank you అండి. ఎవరు మనస్పర్ధలు పెట్టుకోకండి, మేము గిరిజనులుగా గిరిజన హక్కులు.
మేము మరీ చెప్తావా?
Okay, right.